వీళ్ళకి ఏం కాంపన్సేషన్ కానీ ఏం కానీ ఇవ్వలేదు from so many years in ఇది అయిన తర్వాత we did not compensate for the what is happening. There are many things which need to be discussed. So kindly
24 గంటలు ప్రొడక్షన్లో పనిచేసేటోళ్ళు, ఎక్కడైతే ఆపరేషన్ అక్కడ పనిచేసేటోళ్ళు ఎట్లా కాంట్రాక్ట్ లేబర్ అవుతారు?
technical person.
Okay లే మేడం, మేమేమంటున్నాం అది సుధాకర్ గౌడ్ అని మండల పార్టీ మండల ప్రెసిడెంట్ ఆయన తీసుకొని కొంచెం పోలీస్ వాళ్ళను ఇది చేసుకుంటా కార్మికులను ఇది చేయడానికి ప్రయత్నం చేస్తారు. దాని మీద డిప్యూటీ కమిషనర్ ఆఫ్ లేబర్.
Pharmaceuticals వారు కార్మిక హక్కులను కాలరాస్తున్నటువంటి పరిస్థితులలో ఆ హక్కులను కాపాడుకునేటువంటి దిశగా వీళ్ళందరూ కూడా కార్మికులు ఎవరైతే ఉన్నారో సువెన్ ఫార్మాస్యూటికల్స్లో పనిచేసినటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ, మైనారిటీ కార్మికులందరూ కూడా, మహిళలు కూడా ఉన్నారు. వీళ్ళందరూ కూడా ఆ ఒక సమస్యను అడ్రస్ చేయమని చెప్పి మాట్లాడినప్పుడు వాళ్ళ మీద కంపెనీలోంచి బహిష్కరించి, కంపెనీల నుంచి బయటికి పంపించి, గుండాలను పెట్టించి వీళ్ళందరినీ బయటికి పంపించేటువంటి పరిస్థితి ఏర్పడ్డది. వీళ్ళందరూ కూడా పోలీసులను ఆశ్రయించినా కానీ అక్కడి నుంచి కూడా ఏ రకమైనటువంటి వీళ్ళకు హెల్ప్ దొరకలేదు. కాబట్టి ఇవాళ అందరూ రాములు నాయక్ గారి నాయకత్వంలో మా అనిత గారు, సంపత్ కుమార్ గారు వీళ్ళందరి నాయకత్వంలో వచ్చేసి మేమందరం కూడా కలెక్టర్ గారికి రిప్రజెంటేషన్ ఇవ్వడం జరిగింది. కలెక్టర్ గారు సానుకూలంగా స్పందించారు. 14వ తారీఖు నాడు వాళ్ళందరినీ పిలిపించి యాజమాన్యాన్ని, లేబర్ కమిషన్ వీళ్ళందరినీ పిలిపించి మీటింగ్ ఏర్పాటు చేస్తామన్నారు. ఒకవేళ వాళ్ళు అక్కడ 14వ తారీఖు నాడు వీళ్ళకి ఏదైతే పడుతున్నటువంటి సమస్యలన్నింటినీ కూడా తీసుకొని వాళ్ళని పర్మనెంట్ చేయకపోతే 14వ తారీఖు నుంచి, ఈ 14వ తారీఖు తర్వాత మేము దీన్ని ఉద్యమం కింద తీసుకెళ్లి వాళ్ళకి న్యాయం జరిగేంత వరకు మేము పోరాడతామని చెప్పి నేను మీ సభాముఖంగా తెలియజేసుకుంటున్నాను.
ఏకేసీ తరపున రాష్ట్ర అధ్యక్షుడు సమీర్ గారి అధ్యక్షతన మా ప్రధాన కార్యదర్శి రాజు గారు, బిల్డింగ్ కన్స్ట్రక్షన్ బోర్డు వర్కర్స్కు సంబంధించిన మహిళా కోట అనిత అధ్యక్షురాలు, మొత్తం కార్మికులు మేమెంత మొత్తుకున్నా ఈడికెంచి ఒక అర్ధ కిలోమీటర్ గిట్ట మా వయసు పోదు. మీ కళానికి కొంచెం పదన పెట్టి మా గొంతుని మీ టీవీలలో కనుక చూపెడితే ఇది మొత్తం సంగారెడ్డి జిల్లానే కాదు, మొత్తం తెలంగాణ జిల్లాకు పోవలసిందిగా బాధ్యత మీ మీద ఉంది. అందుగురించే 600 మంది కార్మికులు 20 సంవత్సరాల నుంచి 15 నుంచి 20, 15 నుంచి 5, 10, 15, 20 సంవత్సరాల నుంచి వెల్డర్గా, ఫీటర్గా, టర్నర్గా, ప్రొడక్షన్లో, బైలర్లో, చిల్లింగ్ ప్లాంట్లో రకరకాల పనులను మేము చేస్తూ ఉంటే కొంతమంది దళారులు మరి కొంత అక్కడ సంబంధించిన లోకల్ నాయకులు మేనేజ్మెంట్ తోటి కుమ్మక్కై గత 20 సంవత్సరాల నుంచి వీరికి అన్యాయం చేసిరని లేబర్ డిపార్ట్మెంట్లో సంఘటితమయ్యి కేకేసీ తరపున ఒక కార్మిక సంఘానికి ఏర్పరచుకున్న తర్వాత కక్ష సాధింపు చర్యగా మేనేజ్మెంట్ వారు 6వ తేదీ నుంచి వీళ్లకు పనిలోకి తీసుకోకుండా భయభ్రాంతులు చేస్తుర్రు. కనీస వేతనాలు లేవు. పర్మనెంట్ అనేది భగవంతునికే తెలుసు. ఫ్యాక్టరీ ఏమో కోట్లాది రూపాయల లాభం, బ్యాలెన్స్ షీట్లలో కోట్లాది రూపాయల లాభం, తర్వాత బోనస్ చట్టం వర్తించదు, లేబర్ డిపార్ట్మెంట్ పట్టించుకోదు. ఒక కార్మికునికి యాక్సిడెంట్ అయ్యి 4 సంవత్సరాలైనా కనీసం ఆయన పింఛన్ ఇప్పించిన బాధ్యత డైరెక్టర్ ఆఫ్ ఫ్యాక్టరీ కానీ కార్మిక విభాగానికి పట్టించుకోలేదు. అందుగురించే ఇవాళ 6 రోజుల నుంచి ఉపవాసం ఉండి ఎండకు ఎండి వానకు తడిచి కనీసం పోలీసు వాళ్ళకు పర్మిషన్ ఇవ్వమన్నా టెంట్ వేసుకోవడానికి పర్మిషన్ దొరుకుతలేదు. కొంతమంది ఈ యొక్క పోరాటానికి విచ్ఛిన్నం చేసి ఈ పోరాటం ఫెయిల్ అయితే మా బతుకు ఇదవుతుంది అనేది కొంత దళారీలు అక్కడ ఉన్న చలామణి అవుతున్న నాయకులకు తగిన గుణపాఠం చెప్తాం, అందులో ఎటువంటి డౌట్ లేదు. ఇవాళ కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. కలెక్టర్కు 14వ తేదీ DCL deputy commissioner of labour సంగారెడ్డిలో meeting ఉంది. వాళ్ళు రాకపోతే మీ యొక్క ఛాంబర్లోనే మీటింగ్ పెట్టండి, మీకు పవర్స్ ఉన్నాయి, ఎండబ్ల్యూ యాక్ట్కించి వారికి సమన్స్ ఇష్యూ అయినాయి. వాళ్ళు రాకపోతే పోలీసులు పట్టుకురావాలి వాళ్ళ డైరెక్టర్లకు. కానీ ఎడల వాళ్ళు రాని ఎడల వారి యొక్క ప్రాపర్టీ ఏవైతే ఉందో హెడ్ ఆఫీస్ కానివ్వండి, ఫ్యాక్టరీకి సంబంధించిన ప్రాపర్టీస్ అన్నీ సీజ్ చేయాలి. ఆ సీజ్ చేసే పవర్ కలెక్టర్కు ఉందని కలెక్టర్ దృష్టికి తీసుకువెళ్ళడం జరిగింది. మీరు 14వ తేదీ వరకు ఆగండి, తప్పకుండా న్యాయం చేస్తామంటుర్రు. మేమే.